ఏమండోయ్, నిన్న ఒక బ్రదరో సిస్టరో కామెంట్ పెట్టారు, వంట గురించి చెప్పకుండా సోదెందుకు అని. ఇదిగో సిస్టరు, నీకు వంట మీద అంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ కొట్టుకుంటే వంటను వివరిస్తూ 1.25 లక్ష వీడియోలు వస్తాయి కదా. కామెంట్ బాక్స్ ఖాళీగా ఉంది కదా, నువ్వు ఊపుకుంటూ వచ్చేపోతే పానకంలో పుడకనుకున్న రీల్ అలా పైకి గెంటేయచ్చు కదా. ఇప్పుడు మీకు 3 పాయింట్లు చెప్తాను. నాకు వంట చేయడానికి వచ్చిన ఇంట్రెస్ట్ వంట గురించి చెప్పడానికి రాదండి, ఎందుకంటే నాకంటే తోపు లాంటి వంట ఛానల్స్ బోల్డ్ ఉన్నాయి కాబట్టి, మీరు నా ఒక్కదాని మీదే డిపెండ్ అవ్వలేదు కాబట్టి. 2, నన్ను ఇష్టపడే వాళ్ళు చెప్పిన మాట, వంట గురించి చెప్పడం అందరికీ సాధ్యమే కానీ నీలా ఫేస్ లో చిన్న స్మైల్ తెప్పించే మాటలు చెప్పడం అందరికీ సాధ్యం కాదు అని. ఇకపోతే మూడోది, వంట అంటే స్ట్రిక్ట్ గా మాడిపోయిన పెసరట్టు మొహం పెట్టుకుని మూడిగా చేసేది కాదండి. వంటను ఆడుతూ పాడుతూ ఆస్వాదిస్తూ చేస్తే ఆనందం, ఆరోగ్యం, అలసట కూడా ఉండదు. అయినా నేనేం వంట చేస్తూ బ్రష్ చేశాను, బట్టలు ఉతికాను, బాత్రూమ్ కడిగాను ఇలాంటివి ఏం చెప్పట్లేదు కదండి. నా మాటలకు కొంతమందికి నవ్వు వస్తది, ఆ నవ్వుకోవడానికి ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి ఇరిటేటింగ్ వస్తుంది. అందరికీ నచ్చాలని Rule ఏం లేదండి. నచ్చిన వాళ్ళు ఇష్టంగా పెట్టిన కామెంట్లని మోటివేషన్ గా తీసుకుని మూవ్ ఆన్ అయిపోవడమే.